జెన్యూన్గా మాట్లాడాలంటే యూట్యూబ్ చేసే వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయంటే ఒక్క యూట్యూబర్స్కే తెలుస్తుందండి. ఇప్పుడు నా కష్టం ఎలా ఉందంటే ఒక సైడ్ రోటీ చేసుకుంటా ఒక సైడ్ వీడియో షూట్ చేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. ఒక సైడ్ ట్రైఫెడ్ సెట్ చేసి వీడియో అయితే తీస్తున్నాను, బట్ ట్రైఫెడ్ స్టాండ్ అనేది కొంచెం కట్ అయిందనమాట. చాలా ఇబ్బందిగా ఉంది. బట్ ఎలాగైనా ఒక సిస్టర్ అయితే అడిగారనమాట, అంటే లాంగ్ వీడియోస్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను అసలు రోటీ వీడియోస్ అసలు పెట్టలేదండి. బిఫోర్ సెవెన్ ఎయిట్ మంత్ కింద అయితే పెట్టాను. అలా అని చెప్పి రోటీ చేయలేదా అనుకోద్దండి, చేశాను చాలాసార్లు అయితే వీడియో షూట్ చేయలేదన్నమాట. ఇప్పుడు ఆ సిస్టర్ కోసమే నేను స్పెషల్గా ఒక చిన్న షార్ట్ లాగా అంటే ఒక చిన్న వీడియో లాగా క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆ రొట్టె ఎలా తడతారు అని అంటే నన్ను అడిగిందనమాట డైరెక్ట్గా, నాకు రాదని చెప్పేసి. అందుకని చెప్పేసి నేను డైరెక్ట్గా వీడియోలో అయితే ఇలా చూపిస్తున్నాను. మీలో ఎంతమంది డైలీ రొట్టెలు తింటారు చెప్పండి. <laughs> నాకైతే కొంచెం చెప్పాలంటే తక్కువే ఇష్టం, నాకైతే చపాతీసే ఇష్టం అనమాట. కానీ హెల్త్కి మంచిది కదా అలా అని చెప్పి ఇంట్లో బాబు కూడా తింటాడని చెప్పేసి రోటీ అయితే అలవాటు చేస్తూ ఉంటానన్నమాట. మా ఇంట్లో అయితే రొట్టె అంటే మా ఆయన ఇష్టంగా తింటాడండి, మా బాబు అస్సలు తినడు, కొంచెం నేను కూడా తక్కువే. అయినా ట్రై చేస్తూ ఉంటానన్నమాట. నా చిన్నప్పటి నుంచి ఇంట్లో అలవాటే లేండి, మనది పల్లెటూరే కాబట్టి ఇంకా మా ఇంట్లో అయితే డైలీ అప్పుడు అమ్మ రొట్టెలు చేస్తూ ఉండేది, ఇప్పటికీ కూడా చేస్తూనే ఉందన్నమాట. అప్పుడు కాలం అంతా ఇలా రొట్టెలు తిని మనుషులు అయితే స్టాండర్డ్గా ఉన్నారు కదా. జొన్నలు అనేవి హెల్త్కి చాలా మంచివన్నమాట. జొన్న రొట్టి, సద్ద రొట్టి, రాగి రొట్టి చాలా మంచివన్నమాట. మీ ఇంట్లో కూడా ఎంతమంది ఇలా డైలీ రొట్టెలు చేస్తారబ్బా, కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీకు కంపల్సరీ లైక్ చేయండి అబ్బా. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే ఇంకేమైనా వీడియోలో ఇబ్బందిగా అనిపిస్తే కమెంట్ చేయండి, నేనైతే చేంజ్ చేసుకుంటాను. నా వీడియో ఏదైనా మీకు ఇబ్బందిగా అనిపిస్తే ప్లీజ్ చూడండి. ఇప్పుడు ఆ రొట్టె వేయడానికి ఎన్ని రిస్కులు చేయాలో, ఎక్కడ కట్ అవుతుందో, ఎలా పిండి కొంచెం పలచగా అయితే వీడియో అసలు ఆ రొట్టె వేయడానికి రాదండి. అప్పుడు వీడియోలో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందన్నమాట. ఒక వీడియో షూట్ చేస్తున్నామంటే దాని వెనుక ఎన్ని కష్టాలు ఉంటాయండి అసలు. అక్కడ ఏదైనా మిస్టేక్ అయితే అసలు ఈమెకు చేయడానికి వస్తుందా లేదా అని చెప్పి ఎన్ని కామెంట్లు పెడతారు తెలుసా అసలు. ఇప్పుడు నేను ఆ వీడియో షూట్ చేసేటప్పుడు అణువణువున భయపడుతూ అంటే ఏదైనా మిస్టేక్ అయితే ఏమంటారు చెప్పండి అని చెప్పేసి చాలా భయంగా అయితే ఉంటుందండి. ఎవరైతే ప్లీజ్ వీడియో చూసిన వాళ్ళు తిట్టుకోవద్దండి, నాకు వచ్చినట్టుగా నేనైతే చేసి చూపిస్తున్నాను. చాలామందికి ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది, ఎవరికో అంటే ఇప్పుడున్న జనరేషన్లో రాని వాళ్ళు కూడా నేర్చుకొని అయితే చేస్తున్నారు. తినని వాళ్ళు కూడా మరీ తి అంగట్లో బయట అయితే కొనుక్కొచ్చుకొని అయితే తింటున్నారండి జొన్న రొట్టె మంచిదని చెప్పేసి చాలామంది. నేనైతే మ్యాక్సిమం బయట తీసుకోను, వీలైతే ఇంట్లోనే చేస్తాను, లేదంటే చపాతీస్ అలా ట్రై చేస్తానన్నమాట. మ్యాక్సిమం అయితే రొట్టెలు అయితే బయట తీసుకోనండి, ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానన్నమాట.
మేమైతే జొన్నలు అయితే ఒక ప్యాకెట్ అయితే వేసుకున్నాం అనమాట. ఇంకా అవి పురుగు పట్టకుండా ఉండడానికి అలాగే కొంచెం పౌడర్ వస్తుంది కదా, పురుగుల మందు పౌడర్, ఆ పౌడర్ అయితే కలిపి పెట్టుకొని స్టోర్ చేసేసుకున్నాం అనమాట. ఇంక ఇవైతే మిల్లు ఆడించుకొని వచ్చేటప్పుడు ఒక త్రీ కేజెస్ అలా అయితే ఇంక నేను మిల్లు ఆడించుకొని వచ్చేస్తాను. ఇంకా తర్వాత పిండి జల్లించి ఇలా వేడి నీళ్ళల్లో కలుపుకొని ఇప్పుడు చూపిస్తున్న విధంగా అంటే కాసేపు చేతితో తట్టేసి కాసేపు అలా కట్టె అయితే ఉంది కదండి చపాతీ కర్రతో అయితే స్మూత్గా తిక్కుతానమాట. ఎక్కువ ప్రెస్ చేసామంటే మధ్యలో ఏమవుతుందంటే బొక్కలుగా పడిపోతాయి అన్నమాట. అంటే మనం చపాతీని ఎలా అయితే స్మూత్గా తిక్కుతామో ఈ రోటీని కూడా ఇంకా స్మూత్గా అయితే చేయాలన్నమాట. ఎందుకంటే పిండిని బట్టి రోటీ అయితే ప్రెస్ చేసేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. అంటే పిండి కొంచెం మరీ పలుచగా అయితే అలా తిక్కుతున్నప్పుడు కట్ అయిపోతాయి అన్నమాట. మధ్య మధ్యలో పిండి కొంచెం గట్టిగా ఉండాలి. చూడండి ఇప్పుడు నేను ఎంత బలవంతంగా ప్రెస్ చేస్తున్నా ఎక్కడే కానీ రోటీ అసలు డ్యామేజ్ కాలేదన్నమాట. అంటే మనం తీసుకున్న పిండి కరెక్ట్ క్వాంటిటీలో అయితే ఉందన్నమాట. సరే అండి, మీకైతే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎందుకంటే ఎన్నిసార్లు అడుగుతున్నానంటే ఈ వీడియో వెనకాల ఎంత కష్టం ఉందో నాకు మాత్రమే తెలుసు అనమాట.